అందరికీ నమస్కారం అండి. ఈరోజు కర్రీ ఏంటంటే అది కూడా చపాతీలోకే చేస్తున్నాను. పాలకూర సెనగపప్పు కర్రీ. మనం శుభ్రంగా చపాతీలో పెట్టుకొని తిన్నామనుకోండి, మంచి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. అలాంటి కర్రీ నేను చేస్తున్నాం. ఎండాకాలం స్టార్ట్ కాకముందుకే ఉడకబొచ్చే కిచెన్లోకి వచ్చే వరకు వేడి ఎక్కువైపోతుంది. ఎలాగైనా వంట చేసుకోవాలి, తినాలి. అలా పాలకూర సెనగపప్పు కర్రీ చేస్తున్నాను ఈరోజు, చూపిస్తున్నాను, పదండి. పాలకూర అంతా తరిగి పెట్టుకొని బాగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఒక నాలుగైదు కట్టలు పాలకూర మంచిగా చక్కగా గడ్డి చెత్త చెదారం ఏం లేకుండా బాగా శుభ్రంగా ఏరి తరిగి పెట్టుకోవాలి. బాగా రెండు మూడు సార్లు వాటర్లో తీసేస్తేనే మనకు ఇసుక అనేది పాలకూర కానీ ఆకుకూరలో ఏ ఆకుకూరలో అయినా ఇసుక ఉంటుంది. అది పోవాలంటే రెండు మూడు సార్లు మనం దేవేసుకుంటేనే చక్కగా పా ఇసుక అనేది లేకుండా ఉంటుంది. ఇలా తరిగి పెట్టుకున్నాను, కడిగి కూడా పెట్టుకున్నాను. అలాగే సెనగపప్పు ఒక రెండు వందల గ్రాములు ఉండొచ్చు. ముందుగా ఒక గంట సేపు నానబెట్టి పెట్టుకున్నాను. ఇది కొద్దిగా కాస్త ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు రెండు ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నాను. ఇంకా కర్రీ ఎలా చేయాలో మాత్రం చూపిస్తున్నాను. ముందుగా సెనగపప్పు ఒక గంట సేపు నానబెట్టుకున్నాను. ఇవి కొద్దిసేపు ఒక ఐదు పది నిమిషాలు ఉడికించుకోవాలి. వేరే బౌల్లో వేసి కొద్దిగా వాటర్ వేసి పలుకు పలుకుగా ఉన్నప్పుడే దించేసుకోవాలి. పూర్తిగా మెత్తగా ఉడకకుండా చూసుకోవాలి. ఉడికేంత వరకు సరిపడా వాటర్ పోసుకోవాలి. స్టవ్ అయితే వెలిగించాను కదా. ఇప్పుడు బాగా ఒక కొద్ది కొద్దిగా పలుకున్న అప్పుడే దింపేసుకోవాలి. ఇప్పుడు పప్పు అయితే ఉడుకుతుంది. పప్పు ఉడకబెట్టే గిన్నె ఆ స్టవ్ ఆ స్టవ్ మీదకి మార్చేసాను. ఇక్కడ కర్రీ రెడీ చేస్తున్నాను. బౌల్ పెట్టి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది, పోపు దినుసులు వేసుకోవాలి.
అలాగే రెండు రెండు మూడు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. పోపు వేగింది అనుకున్నప్పుడు ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఇలా బా ఉల్లిపాయలు బాగా మగ్గేదాకా వేయించుకోవాలి. కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు పోపులో వేసి వేయిస్తుంటే మంచి కమ్మటి వాసన వస్తుంటుంది, స్మెల్ భలే ఉంటుంది. ఇప్పుడు ఇవి కూడా బాగా మగ్గేంత వరకు బాగా వేయించుకోవాలి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు మగ్గుతేనే కర్రీ మంచి రుచి వస్తుంది. ఈ పొయ్యి మీద పప్పు ఉడుకుతుంది కదా, ఉడికేదాకా సగం ఉడికేదాకా ఉడకబెట్టుకోవాలి. వెల్లుల్లి ఒక నాలుగైదు పాయలు తీసుకొని ఇలా కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. కమ్మటి వాసన వస్తుంది, స్మెల్ వస్తుంది, తర్వాత కమ్మ రుచి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపు వేగిపోయినట్టే పాలకూర వేసేద్దాం. ఇట్లా బాగా అంతా కలగలుపుకున్న తర్వాత కొద్దిసేపు కవర్ పెట్టుకోవాలి. బాగా ఆక ఆకుకూర అనేది బాగా మగ్గుతుంది. పాలకూర అనేది మనిషికి ఒక రకంగా చేస్తారండి. ఎంతమంది ఏ రకంగా చేసినా టేస్టీగా చేసుకొని తింటారు కాబట్టి ఆకుకూరలు అంత ఇష్టపడుతున్నారు. ఆరోగ్యాన్ని ఆరోగ్యపరంగా మనుషులు ఎలా రకరకాలు ఉంటారో మన కర్రీలు చేసే విధానం కూడా మనిషికి ఒక రకంగా చేస్తుంటారు. ఎవరి రుచి వాళ్ళది, కానీ ఎవరి రుచి తగ్గట్టు వాళ్ళు చేసుకుంటారు కాబట్టి కర్రీలు అంత అద్భుతమైన రుచి వస్తుంది. ఒకసారి కవర్ తీసి మళ్ళా ఆకుకూర అనేది కలగలుపుకోండి, ఎందుకంటే అడుగు అంటితే కూడా టేస్ట్ మారిపోతుంది. కొద్దిగా వాటర్ వచ్చేస్తుంది. ఆకుకూరలో ఆకుకూరలో ఎప్పుడైనా వాటర్ ఉంటుంది కాబట్టి మనం వాటర్ వేయనక్కర్లేదు.
పిల్లలు బాగా వంట చేసే పిల్లలు ఈజీగా చేసుకోవచ్చు. మళ్ళీ కవర్ పెట్టేద్దాం. అని మనం ఏ పని చేసినా ఒక ఇంట్రెస్ట్, ఒక శ్రద్ధ, అది చేసే సాధించేంత వరకు చేయాలా అన్న ఒక పట్టుదల మనలో ఉంటే ఎప్పటికైనా మనం సక్సెస్ అవుతాము అనే శక్తి బలము మనకు ఆ ముందుకు మనం ఉపయోగం ఉంటుందో అంత మనకు బలాన్ని ఇస్తుంది. మనం ఏ కర్రీ చేసుకోవాలన్నా, ఏ వంట చేసుకోవాలన్నా ఇష్టంగా చేసుకుంటాము. ఇష్టంగా కుదిరితేనే బాగుంటుంది కదా అని మనం అనుకున్నప్పుడు, ఏదన్నా పని చేసినప్పుడు కూడా ఇది సాధించాలి అనే ఒక మనస్తత్వము, ఒక పట్టుదల ఉన్న అప్పుడే మనము ఏదైనా సాధించగలము. అందుకే కదా పెద్దలు ఎన్నో నీతి వాక్యాలు చెప్పారు, నీతి పద్యాలు చెప్పారు. ఇవన్నీ మనం మన కోసమే. మన ఇది ఈ బుర్ర పనిచేస్తే అన్నీ పనిచేస్తాయండి. అదొక్కటి గమనించుకోవాలి. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే లక్షణము మనిషికే దక్కుతుంది. ఇక ఏ జంతువులకు, పక్షులకు దేనికి వర్తించదు. మనిషికి ఒక్కరికే ఈ సామెత వర్తిస్తుంది. ఓకే కదా? సరే, ఇది నిజమే కదా, మనం చూస్తూనే ఉన్నాము. ఇప్పుడు కవర్ తీసి సాల్టు, పసుపు, కారము వేసే టైం ఇది. ఇప్పుడే వేసుకోవాలి. కారము తక్కువ ఎక్కువ చూసుకొని వేసుకోవాలి. నేను ఎండుమిర్చి వేసాను కాబట్టి ఈ చిన్న టీ స్పూన్కి రెండు టీ స్పూన్లు వేసాను. ఒక టీ స్పూను పసుపు, రుచికి తగ్గట్టు సాల్టు. పూర్వకాలంలో స్పూన్లు లేవు, ఏం లేవు అండి. మా అమ్మల కాలంలో, మా అమ్మమ్మల కాలం, మా నాయనమ్మ కాలంలో స్పూన్లు లేదు, ఇలాగే చేయితోటే వేసేవాళ్ళు. ఆ చేయితోటి వేసిన ఉప్పు, కారం, పసుపు వేసిన కర్రీలు, కూరలు అనేది అంత రుచిగా ఉండేది. చేతితోటే వేసారు అప్పుడు, స్పూన్లు గీళ్ళు ఏమి వాడేది లేదు. ఒక టీ స్పూను ధనియాల పౌడర్, అంతే. ఇంకా బాగా ఉప్పు కారం అంతా కలిసేదాకా వేయించుకోవాలి. పప్పు సగం ఉడకాలన్న కదా, సగం అయితే ఉడికిపోయింది. ఇలా నొక్కితే పలుకు పలుకుగా ఉండాలి. ఇప్పుడైతే కరెక్ట్గా ఉడికిపోయినట్లే. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. దీంట్లో వాటర్ కూడా మంచి పోషకాలే కదా, వాటర్ పడేయకుండా ఇందులో వేసేసుకుంటే కొద్దిగా మనకు గ్రేవీ లాగా కూడా వచ్చేస్తుంది.
ఇలాంటి కర్రీలకు పప్పు అనేది మెత్తగా ఉడకొద్దు, పలుకు పలుకుగా ఉంటేనే కర్రీ అనేది మంచి రుచి వస్తుంది. చపాతీకి జొన్న రొట్టెకి మాత్రం భలే ఉంటుందండి. నేను ఆ రొట్టెలో కనే చేస్తున్నాను. చపాతీలోకి కొద్దిగా వాటర్ అనేది, పప్పులో వాటర్ ఇది ఇది కొద్దిగా ఇనికిపోయేదాకా ఆ పప్పు లాగేసుకుంటుంది, ఇంకా అవసరం లేదు. ఇంకా కర్రీ అనేది రెడీ అయిపోయింది. కొంచెం రుచి చూసి చెప్తాను. సరిపోయిందండి, అన్నీ బాగా సరిపోయాయి. పప్పు పట్టు కింద తగులుతుంటే అదొక రకమైన రుచి తగులుతుంది. అయిపోయింది. మీకు నచ్చిందా? ఒక లైక్ అయితే చేయండి. కవర్ పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసు కర్రీ వేరే బౌల్లోకి తీసాను. భలే ఉంటుందండి చపాతీలోకి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.